హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి మన యూట్యూబ్ అండ్ ఇన్స్టా చూసిన ఆఫ్లైన్ కస్టమర్స్వే అనమాట. కొన్ని ఆన్లైన్ కస్టమర్స్వి కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ 2 డిజైన్స్ వచ్చేసి, ఈ 2 బ్లౌజెస్ వచ్చేసి మనకి కల్పన గారు, ఇది సెకండ్ టైము థర్డ్ టైం అనమాట. మనకైతే ఇంకా వర్క్ ఇచ్చి చేయించుకున్నారు మన ఛానల్ చూసే అనమాట. మన ఛానల్లో ఉన్న డిజైన్స్ని సెలెక్ట్ చేసుకుని మనకైతే ఇంకా వర్క్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. Thank you so much అండి కల్పన గారు. వాళ్ళ డాటర్కి ఒకటి, తనకొకటి చేయించుకున్నారనమాట. ఫస్ట్ వాళ్ళ పాపకి మనం చేసినటువంటి డిజైన్ చూడండి, అసలు ఇది ఎంత బాగా కనిపిస్తుందంటే మెయిన్ కలర్ కాంబినేషన్ వల్ల అనమాట. ఇది మనం చాలాసార్లు వేసాము మన ఛానల్లో అండ్ ఇన్స్టా పేజ్లో వేసామన్నమాట. కానీ కలర్ కాంబినేషన్ వల్ల అసలు భలే కనిపిస్తుంది అనమాట. అయితే ఇది మనం విడిగా ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి, హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాం అనమాట. శారీ వచ్చేసి ఓల్డ్ శారీ అని చెప్పారు. ఇది దీని మీద బ్లౌజ్ పాడైపోయిందో ఏదో చెప్పారు, ఓల్డ్ శారీ అని చెప్పారనమాట. దానికి మనల్ని బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు. మనం ఇలా బార్డర్ కలర్ తీసేసుకున్నామండి. బార్డర్ కలర్ తీసేసుకొని అసలు ఈ షేడ్ తొందరగా దొరకలేదనమాట. ఇది ఏంటంటే ఆనియన్ పింక్ అలాగుందనమాట. సో ఇంకా ఈ కలర్ తీసేసుకొని జరీ కూడా కొంచెం యాంటిక్ గోల్డ్ జరీ లాగా ఉందనమాట, యాంటిక్ షేడ్లో. అలాగే దీంట్లో ఉన్న ఈ కలరు అండ్ ఇలా డార్క్ గ్రీన్ అండ్ గోల్డ్, ఈ 3 కాంబినేషన్స్ తీసుకొని నేను ఈ విధంగా డిజైన్ చేశానండి. అసలు ఎంత బాగా వచ్చిందంటే మెయిన్ నాకైతే కలర్ కాంబినేషన్ వల్లే చాలా బాగా హైలైట్ అయిందనిపించింది ఈ డిజైన్. పింక్ మీద గ్రీన్ చూడండి, అసలు ఎంత బాగుందో కదా లుక్ అయితే. చాలా నిండుగా డీటెయిలింగ్గా ఉందండి వర్క్ కూడా, ఫినిషింగ్ చాలా బాగుందనమాట. ఇది మనం జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాం అనమాట. అక్కడక్కడ జస్ట్ కుందన్స్ అయితే యాడ్ చేశాను. గ్రాండ్ లుక్ అయితే వచ్చిందండి డిజైను. ఇంకా అక్కడక్కడ కుందన్స్ అండ్ బుటీస్కి కుందన్స్ యాడ్ చేశాను. హ్యాండ్స్ అయితే అద్దిరిపోయినాయి అని చెప్పచ్చు. చూడండి, నాకు ఇదే డిజైన్ చూసి మళ్ళీ నాకు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేస్తున్నారనమాట. బెంగళూరు నుంచి తను కొరియర్ చేశారు, ఒక మన ఫాలోవర్ అనమాట. ఇన్స్టా పేజ్ చూసి ఇదే డిజైన్ నేను వేస్తున్నప్పుడు ఏంటంటే ఈ మిషన్ మీద వేస్తున్నప్పుడు నేను షార్ట్స్ రూపంలో పెడతాను కదా, సో ఈ డిజైన్ బాగుంది, అలాగే ఇది కూడా చాలా బాగుందని చెప్పేసి ఈ 2 డిజైన్స్ మళ్ళీ నాకు ఆర్డర్ అయితే వచ్చాయన్నమాట. సో హ్యాండ్స్ ఈ విధంగా ఇలా కింద బార్డర్ లాగా వచ్చేస్తుంది, పైన ఇలా షోల్డర్ దగ్గర నుంచి హెవీ బంచ్ అనమాట. సూపర్గా అనిపిస్తుంది ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ వల్ల. మెయిన్ హ్యాంగింగ్స్ ఏంటంటే నేను దీంట్లో ఉన్న ఈ ఫ్లవర్ని తీసేసుకొని ఇలా, ఇది నన్ను చాలామంది ఇంకా అడుగుతున్నారు, ఈ అవుట్లైన్ ఎలా ఇస్తున్నారు మీరు అని నన్ను కామెంట్స్లో అడుగుతున్నారనమాట. ఇది నేను ఏదో డిజైన్లో హ్యాండ్స్ పార్ట్లో చెక్స్ లాగా వస్తాయి కదండి మనకి, బిగ్ చెక్స్ లాగా వస్తాయి కదా, ఆ చెక్స్ పార్ట్లో ఒక పార్ట్ని తీసుకొని నేను అవుట్లైన్ వచ్చిన దాన్ని తీసుకొని ఇంకా మధ్యలో ఏదైనా ఫ్లవర్ యాడ్ చేసి ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇలా డైమండ్ షేప్లో వస్తుందన్నమాట ఇలా హ్యాంగింగ్ అన్నది.
సో మీరు అది నేను క్రియేట్ చేస్తున్నాను అనమాట. నన్ను అడుగుతున్నారు మీరు ఎలా చేస్తున్నారు క్రియేట్ అని. సో ఏదో ఒక డిజైన్లో మనకి నచ్చినటువంటి ఫ్లవర్ కానీ ఇంకేదన్నా తీసేసుకొని మనం హ్యాంగింగ్ లాగా తయారు చేయడం అనమాట. ఓవరాల్గా అయితే చాలా బాగుందన్నమాట. ఇది ప్రిన్సెస్ కట్లో మనం స్టిచ్చింగ్ చేసామన్నమాట. ప్రిన్సెస్ కట్లో ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా వచ్చిందనమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి. ఇది ఉక్సులు పట్టేసిందా, ఉక్స్ ఎక్కడికక్కడ చాలా బాగుంది కదా ఫస్ట్ డిజైన్ అయితే. సెకండ్ డిజైన్ కూడా అంతేనండి. ఇది వాళ్ళ మదర్ది, కల్పన గారిది అనమాట. ఇది వాళ్ళ డాటర్ది అంట. సో చాలా బాగున్నాయి రెండు కూడా. అసలు ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇది ఎన్నిసార్లు వేసినా కూడా మంచిగా కనిపిస్తుంది, ఎందుకంటే different different colour combinations use చేయడం వల్ల. దీని శారీకి ఏంటంటే 4 కలర్స్ ఆప్షన్ ఉంది. ఈ డిజైన్కి కలర్ ఆప్షన్ ఎక్కువే. సో ఈ డిజైన్ కూడా ఒక 4 to 5 colours మనం యూజ్ చేయొచ్చు. శారీ కలర్ అంతా యాష్ కలర్ అనమాట. శారీ కలర్ అంతా ఇలా యాష్ కలర్ వచ్చింది. దీంట్లో చూస్తున్నారు కదా, ash colour main, cement colour అంటాము. అలాగే పింక్ ఉంది, ఇదిగోండి పింక్, సిల్వర్, గోల్డ్, అంటే 1 2 3 4, 4 కలర్స్ వచ్చాయన్నమాట ఈ శారీలో. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలరే వచ్చిందనమాట. ఇది పళ్ళు అనమాట. సో మనం ఏంటంటే ash colour and pink, silver and gold, 4 colours. Blue కూడా ఉంది, మర్చిపోయా, బ్లూ కలర్ 5 కలర్స్. ఇదిగోండి బ్లూ కూడా ఉంది ఇంట్లో. సో మనము pink, blue, silver zari, gold zari, అలాగే యాష్ కలర్ అనమాట. సో ఈ డిజైన్ అయితే నాకైతే కలర్ కాంబినేషన్ వల్లే కదా మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటాను చాలా బాగా ఇదవుతుంది అని, కనిపిస్తుంది అని. ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది. నేను ఇప్పుడు ఇంకా ఇది పూర్తిగా ఓపెన్ చేయలేదు. ఇదేంటంటే వైలెట్ కలర్ కూడా ఉంది, కానీ ఇంకా కలర్ ఆప్షన్స్ అన్నవి మనకి 4 to 5 colour options ఉన్నాయి కాబట్టి సో అలా వేసాను అనమాట నేను. సరిపోయినాయి 5 కలర్స్. బ్లూ, ఇదంతా ముడికుట్టు వచ్చింది చూడండి, ఈ ఫ్లవర్ అంతా ముడికుట్టు, not stitch అంటాం కదా. ప్రతి డీటెయిలింగ్గా గొలుసు కుట్టు ముడికుట్టుతో అదిరిపోద్దండి. ఇది ఎన్నిసార్లు వేసినా కూడా అసలు మంచి ఫినిషింగ్, సేమ్ మగ్గంలో చేయించుకున్నట్టుగా ఉంటుందన్నమాట. హ్యాండ్స్ ఏంటంటే ఇలా మనం బార్డర్ మీద వేసాము. బార్డర్ మీద వేసినా కూడా మంచిగా లుక్ వస్తుంది. ఇంకా నేను లీఫ్ మధ్యలో ఇలా లీఫ్ షేప్లో ఉన్న కుందన్స్ని అయితే యాడ్ చేశాను అనమాట. లీఫ్ మధ్యలో జస్ట్ ఈ లీఫ్ మధ్యలో, అసలు కుందన్స్ కూడా అవసరం లేదు, జస్ట్ ఆ లీఫ్ మధ్యలో అలా యాడ్ చేసా. బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను అనమాట. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా ఇలా వచ్చేసింది. ఇదంతా నీట్గా వచ్చింది చూడండి, అంత గొలుసు కుట్టు అనమాట. చాలా బాగుంది, లోడింగ్ స్టిచ్ టైప్లో ఉంటుంది ఈ డిజైన్ మాత్రం.
సో సెకండ్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఇవి షాప్కి తీసుకెళ్ళిపోతారు మా వారు. సో ఇంకా అందుకే మీకు షేర్ చేస్తున్నాను. Once again thank you so much అండి కల్పన గారు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి నేను కొత్త డిజైన్ ఒకటి ట్రై చేశానండి. చాలా బాగా వచ్చిందని అనుకుంటున్నాను. కట్ వర్క్ ప్యాటర్న్ మనకి హ్యాండ్స్కి కట్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది, ఆ నెక్ కూడా కట్ వర్కేనండి. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా ఫినిషింగ్. ఇది కూడా మన ఇన్స్టా పేజ్ చూసే అన్నపూర్ణ గారు అనమాట మనల్ని కాంటాక్ట్ అయ్యారు. సో ఇంకా ఈ విధంగా వర్క్ సెలెక్ట్ చేస్తున్నారనమాట. శారీ అంతా ఈ కలర్ అండి, కొంచెం కనకాంబరం కలర్ అంటాం కదా. శారీ అంతా ఇలా వచ్చేసింది టిష్యూ టైప్లో. సో దీనికి విడిగా వాళ్ళే కాటన్ సిల్క్ తీసేసుకుని మనకు తీసుకొచ్చి ఈ విధమైన వర్క్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. Thank you so much అండి అన్నపూర్ణ గారు. లత్కన్స్ ఏమో ఈ విధంగా ఈ డిజైన్లో హ్యాండ్స్ పార్ట్లో ఇలా ఫ్లవర్స్ వస్తాయండి మొత్తం. అసలు బ్యాక్ నెక్ కూడా సేమ్ ఫ్లవర్స్ వస్తాయి బుటీస్ లాగా, ఆల్ ఓవర్ బుటీస్ లాగా. కానీ అది మరి హెవీగా అయిపోతుంది, నేను బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా కస్టమర్కి. నేను అలా వేయించుకోవాలనుకుంటే ఒక ప్రైస్ చెప్పాను అనమాట. అది మరి ఎక్కువ ప్రైస్ అంటే టైం టేకింగ్ కదా. ఇప్పుడు ఇదే ఫ్లవర్ బుటీ మనకి నెక్ చుట్టూతో వచ్చేస్తాయి. సో అలా వేస్తే ఏంటంటే చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా అయితే నేను 1800 ఎంతో నేను చెప్పినట్టున్నాను, అంత కాదు ఒక 1500 ఆ రేంజ్లో వేయండి చూడండి, ఈ డిజైన్ వేయండి అంటే సరే నేను పని చేస్తానండి. బ్యాక్ నెక్కి నేను ఇలా స్మాల్ బూటీస్ ఇచ్చేస్తాను. హ్యాండ్స్కి మాత్రం మీరు అడిగినట్టు ఈ బుటీస్ని వేసేస్తా, డైమండ్ షేప్లో బుటీస్ అన్నాను. తనకి ఏంటంటే ఇలాగ డైమండ్ షేప్లో కావాలి బుటీస్ లాగా అన్నారు. సో లత్కన్స్కి ఇలా తయారు చేశాను. ఇది మనం స్టిచ్చింగ్ కూడా ఇప్పుడు చేయించాలన్నమాట. ఇలా ఇవి ముడికుట్టు బుటీస్ ఇచ్చానండి. ఇవి కూడా నేను ఏంటంటే ఇవి నార్మల్గా ప్లస్ లాగా వస్తాయి. ఈ బుట్టి అనేది ప్లస్ టైప్లో, నేను అలా కాకుండా కొంచెం ఇంటూ టైప్లో మార్చి యాంగిల్ని ఇలా క్రియేట్ చేసి వేసాను అనమాట. అంటే తను కొంచెం డైమండ్ షేప్లో కావాలి అలా అంటున్నారని అలా చేశాను అనమాట. హ్యాండ్స్ అయితే చాలా బాగా వచ్చాయి అనమాట, హెవీగా వచ్చాయండి హ్యాండ్స్ అయితే. కింద చూడండి ఇదంతా కూడాను ఏదో పూసలు కుట్టినట్టుగా ఉంటుంది చూడండి, ఇదంతా ముడికుట్టు అనమాట. గోల్డ్ జరీ తీసేసుకుని ఎక్కువగా గోల్డ్ జరీతోనే హైలైట్ చేయమన్నారనమాట. కొంచెం లుక్ అనేది బ్రైట్గా కనిపిస్తుంది కదా వాళ్ళకి. ఏంటంటే కొంచెం మగ్గం లుక్ రావాలి, నాకు గోల్డ్ జరీ ఎక్కువ యూజ్ చేయండి, సిల్వర్ జరీ కూడా యూజ్ చేయండి అన్నారు. సో నేను గోల్డ్ అండ్ సిల్వర్ జరీ ఇంకా శారీ కలర్ చూపించా కదా శారీ కలర్. ఇంకా ఇదంతా టిష్యూ టైప్ వచ్చేసింది, ఎక్కువ టిష్యూ లాగా షైన్ అవుతుందన్నమాట. సో దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే అసలు బాగాలేదు, అంటే టిష్యూ టైప్ ఉండండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ చూడండి ఎలా వచ్చిందో, మొత్తం కాంట్రాస్ట్గా ఇచ్చేసాడు అనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజు. అసలు ఏమన్నా సంబంధం ఉందా? శారీ అంతా గోల్డ్ టైప్లో గోల్డ్ ఇచ్చేసాడు, సిల్వర్ అంటూ లేదు శారీలో, మొత్తం గోల్డే. బ్లౌజ్ మాత్రం చూడండి సిల్వర్ టిష్యూ టైప్ వచ్చేసింది. అలా వస్తాయన్నమాట బ్లౌజ్ పీసెస్, కొన్ని కొన్ని శారీస్కి అలా ఉంటాయి. సో ఏంటంటే తను విడిగా ఇంకా తనే తీసుకున్నారనమాట. నేను కూడా చెప్పాను తీసుకోవడం మంచి పని అయింది, లేకపోతే అసలు డిజైన్ అనేది ఎలివేట్ అవ్వదు ఇలాంటి దాని మీద వేస్తే అని చెప్పాను అనమాట. సో తను అలా తీసేసుకుని ఇంకా ఈ విధంగా అయితే వర్క్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి, నెక్ కూడా బాగుందిలేండి. హ్యాండ్స్ ఎంత బాగా వచ్చాయి, 2 హ్యాండ్స్. స్టిచ్చింగ్ అయిపోయాక అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేస్తే యాడ్ చేస్తాను. నాకు ఇలా కట్ వర్క్ 2 లైన్స్ లాగా రావడం బాగా నచ్చిందనమాట. డబల్ బార్డర్ టైప్లో వచ్చింది. ఇంక నేను ఏంటంటే మరీ దగ్గర దగ్గరగా ఉండేసరికి ఈ బుటీస్ అనేవి నేను ఇంకా అవి తీసేసి నాకు నచ్చినట్టుగా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇలాగా డైమండ్ షేప్ మధ్య మధ్యలో ఈ బుటీస్ మ్యాచింగ్గా ఉండాలి, బ్యాక్ వేసాం కాబట్టి ఇంకా దీనికి కూడా మ్యాచింగ్గా ఉండాలని ఇలా వేసాను అనమాట. హ్యాండ్స్ ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇలా క్రాస్లో వేసాను. ఇది స్టిచ్చింగ్ అయిపోయాక వచ్చాక మళ్ళీ షేర్ చేస్తాను. మొత్తం కుందన్స్ కూడా యాడ్ చేశాక మంచి లుక్ అయితే వస్తుంది కదా. ఇది నేను యానీ క్రియేషన్స్లో తీసుకున్నట్టున్నాను. ఎక్కువ యానీ అండ్ జేసీ వెబ్సైట్స్లోనే అనమాట తీసుకునేది. వాళ్ళ నెంబర్స్ అడుగుతున్నారండి చాలామంది. నెంబర్స్ అంటూ ఏమీ ఉండవన్నమాట, మనం వెబ్సైట్లోకి వెళ్ళి పర్చేస్ చేసుకోవడమే. సో ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా అరుణ గారు మనకి మన ఇన్స్టా చూసే వచ్చామని చెప్పారు. ఇన్స్టాను యూట్యూబ్నండి, అవి కూడా ఉండండి, అక్కడ పెట్టాను, తీసుకొచ్చి చూపిస్తాను. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి, సింపుల్గా వేసామన్నమాట. ఇది కూడా మన ఇన్స్టా పేజ్ చూసే వచ్చా అన్నారు. సో సింపుల్గా బటర్ఫ్లై డిజైన్ అయితే కావాలన్నారనమాట. సో మనం ఈ విధంగా డిజైన్ చేసామన్నమాట. చాలా సింపుల్గా ఉందండి. ఇంకా నేను బుటీస్ ఏమి యాడ్ చేయలేదు. శారీ వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. అంత లైట్ కాపర్ జరీ. సో ఈ విధంగా వేసాము. అండ్ క్రీమ్ కలర్, ఈ 2 కాంబినేషన్స్ తీసుకున్నాం. ఇంకా బుటీస్ అవన్నీ మనం చిన్న చిన్నవి ఏదైనా యాడ్ చేస్తే ఇంకా నిండుగా ఉండేది. ఇంకా నేనేమీ యాడ్ చేయలేదు, వాళ్ళు అంతా ఇంకా అడగలేదు కాబట్టి. హ్యాండ్స్ ఏంటంటే ఇలాగ వచ్చిందనమాట. ఒక హాఫ్ బటర్ఫ్లై లాగా వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. బాగుంది డిజైన్ అయితే, క్యూట్గా ఉందన్నమాట. ఇలా బార్డర్ మీద వేసినా కూడా బాగా కనిపిస్తుందండి. అండ్ ఫ్రంట్ నెక్ ఏంటంటే క్రాస్లోనే వేసాము. అయితే ఫ్రంట్ నెక్కి ఒక బుటీనే వచ్చిందనమాట ఈ డిజైన్లో. ఇది నాకు మిషన్తో పాటు వచ్చిందండి. మిషన్తో పాటు వచ్చింది కాబట్టి నెంబర్ అన్నది కరెక్ట్ ఐడియా ఉండదు. ఏదో వాళ్ళు సెండ్ అని పెట్టేసి ఏదో వాళ్ళకి నచ్చిన పేర్లతో మనకు పంపిస్తారు కదా. అయితే ఫ్రంట్ నెక్కి ఇలా ఒక్క సింగిల్ బుటీనే ఉందన్నమాట. దాన్ని మళ్ళీ నేను కాపీ చేసి ఇంకోటి ఇలా వేసాను అనమాట. మరి కలర్ కాంబినేషన్ బాగుందనిపించింది.
మనకి ఇలా వన్ సైడ్ వస్తుంది అనమాట. ఫినిషింగ్ అంతా నీట్గా ఉంది. ఇంకా మంచిగా మనం ఎక్కువ హెవీగా కనిపించాలంటే, లుక్ హెవీగా ఉండాలంటే మొత్తం ఆల్ ఓవర్ బుటీస్ వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ 2 బ్లౌజెస్ వచ్చేసి అరుణ గారు అండి. నేను లాస్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చేయకముందు చూపించాను జస్ట్. ఇప్పుడు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. అలాగే కుందన్స్ కూడా యాడ్ చేశాను అనమాట, అందుకే చూపిస్తున్నాను అనమాట. కుందన్స్ యాడ్ చేశాక ఎంత లుక్ బాగుందన్నది, గ్రాండ్ లుక్గా ఉంది కదా. వీటి మధ్యలో కూడా నేను గోల్డ్ కలర్ కుందన్స్ అనేవి యాడ్ చేశాను. ఈ డిజైన్ కూడా మనకి ఏంటంటే ఫ్రెండ్లీ బడ్జెట్లో మంచి లుక్ ఇచ్చే డిజైన్ అండి ఇదైతే. హ్యాండ్స్ కూడా చక్కగా ఈ విధంగా నిండుగా వస్తాయన్నమాట. ఇది మగ్గంలో చూస్తే వాళ్ళు ఏంటంటే ఇక్కడ నెట్ లాగా అలా వేసి అలా వేశారు. మనం కూడా చేయొచ్చు నెట్ ఇలా పెట్టి మధ్యలో. నాకైతే కొంచెం టైం సరిపోక నేను చేయలేకపోతున్నాను అనమాట. ఈ డిజైను అంతా ముడికుట్టు, not stitch ఎక్కువగా వస్తుంది, కానీ మనకి అంత టైం పట్టదనమాట. లుక్ మాత్రం హెవీ లుక్ వస్తుందండి, అంటే మంచిగా కనిపిస్తుంది. కట్ వర్క్ ప్యాటర్న్ ఒకటి చూడండి, ఇదంతా కుందన్స్ కూడా చక్కగా యాడ్ చేయడం వల్ల మల్టీ కలర్ కుందన్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా శారీలో సీ గ్రీను, పింక్, కాపర్ జరీ అలా వచ్చిందండి. ఇదిగోండి సీ గ్రీను, ఇంకా పింక్ తీసుకున్నాను, కాపర్ జరీ, ఇంకా సీ గ్రీను, ఇంకా అలా 3 కాంబినేషన్స్తో ఇలా అయితే వేసామన్నమాట. లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది ఈ షేడ్ మీద. ఈ డిజైన్ అసలు చాలా బాగుంటుందిలేండి. చక్కగా వేయించుకోవాలనుకుంటే మీరు కూడా మన దగ్గర ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ మన వాట్సాప్ నెంబర్ ద్వారా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అయితే టైం అయితే కొంచెం కొంచెం ఎక్కువ టైం పడుతుంది, పర్లేదు అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్, దీనికి కూడా కుందన్స్ ఇంకా పెట్టాలండి. దీనికి అయితే కుందన్స్ యాడ్ చేశాను. దీనికైతే మొత్తం కుందన్స్ యాడ్ చేశాను. దీనికి ఎక్కువగా అవసరం లేదు, కానీ ఈ ఫ్లవర్ మధ్యలో ఒకటి పెడితే బాగుంటుందేమో అని అనుకొని పెడదాం అనుకున్నా, కానీ ఇప్పుడు పెట్టేయాలన్నమాట. వీడియో మొత్తం కంప్లీట్ చేశాక నేను వీటి మధ్యలో కుందన్ ఒక కుందన్ పెట్టేస్తే లుక్ బాగుంటుంది అనమాట. ఈ ఫ్లవర్ మధ్యలో ఏదైనా కొంచెం బిగ్ సైజ్ మల్టీ కలర్ కుందను అలా అయితే బాగుంటుందని. చూడండి, దీనికి శారీ అంతా లావెండర్ కలర్ అండి, ఇదే కలర్ అనమాట. సో ఇలా లావెండర్ కలర్ వచ్చింది, లైట్ కాపర్ జరీ. ఇప్పుడు లైట్ కాపర్ జరీస్ ఎక్కువ వస్తున్నాయి, dark copper zari and light copper జరీస్తో కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇలా అనమాట, బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుందండి. గ్రీన్ కూడా అసలు గ్రీన్ వేయడం వల్ల నాకైతే భలే లుక్ అనిపిస్తుంది. ప్లస్ దాని చుట్టూతా మొత్తం గొలుసు కుట్టు అనమాట, అంతా ప్రతిదీ గొలుసు కుట్టుతో నీట్గా వేసిందండి. అది నాకు ఈ డిజైన్లో చాలా బాగా నచ్చుతుంది అనమాట. సూపర్ ఉంది. జేసీ క్రియేషన్స్ తీసుకున్నటువంటి డిజైన్ అనమాట.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది, నిండుగా కనిపిస్తుంది అనమాట. సింపుల్గా అయిపోద్ది ఫ్రెండ్లీ బడ్జెట్లో. ఈ రెండు ఫ్రెండ్లీ బడ్జెటేనండి, చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీ డిజైన్స్ అనమాట ఈ టూ కూడాను. ఫస్ట్ చూపించిన బ్లౌజెస్ ఏంటంటే కొంచెం హెవీ లుక్ వస్తాయి కదా, కల్పన గారు బుక్ చేసుకున్నటువంటి 2 డిజైన్స్. ఇది బార్డర్ మీద వేసాము. సో కుందన్ పెడితే కొంచెం లుక్ అనేది మారుద్ది అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ ఇలా వేసాము. అరుణ గారు అనమాట ఈ రెండు. తనకి ఇంకా షాప్ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటా అన్నారు 2 బ్లౌజెస్. ఇంకా ఉన్నాయండి మనకి విజయవాడ నుంచి భారతి గారు మనకి 3 బ్లౌజెస్ అయితే కొరియర్ చేశారనమాట. తను కూడా స్టిచ్చింగ్ ఒకటి చేయమన్నారు, మిగతా రెండు ఏం జస్ట్ వర్క్ చేసి పంపించుకున్నారు. 2 అయిపోయినాయి, అయితే ఒకటి మిషన్ మీద ఉందన్నమాట. అది కూడా తొందరగా కంప్లీట్ చేసి విజయవాడకి కొరియర్ అయితే చేసేయాలి భారతి గారికి. అలాగే మన ఇన్స్టా పేజ్ చూసి వేపగుంట నుంచి లలిత గారు మనకు ఒక బ్లౌజ్ ఇచ్చారనమాట. అది కుందన్స్ కొంచెం పెట్టాలి, కొంచెం టైం పడుతుంది. అది పెట్టాక మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో కొన్ని కొత్త డిజైన్స్ అనమాట. అన్నీ కూడాను ఈసారి కొత్త డిజైన్స్ అయితే ట్రై చేశాను, కొంచెం డిఫరెంట్గా. అంటే నెక్కి ఒక డిజైన్లోంచి తీసుకొని హ్యాండ్స్కి ఇంకో డిజైన్లోంచి తీసుకొని అలా అయితే నేను ట్రై చేశాను. కస్టమర్కి కూడా అలానే చెప్పాను, బాగుంటుంది ఇలా చేద్దామనేసరికి ఓకే అన్నారనమాట. సో అవన్నీ కూడాను మిస్ అవ్వకూడదు అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీరు ముందుగా ఆ నోటిఫికేషన్ ద్వారా చూసేయచ్చు అనమాట. అన్ని కొత్త కొత్త కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉన్న డిజైన్స్ అవన్నీ కూడా మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అందుతుంది. మరి నెక్స్ట్ వీడియోలో మరి ఎన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.